Audio Jungle.
N G five న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న ఆంధ్ర తమిళనాడు ఆరాధ్య దైవం శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానం నందు శరన్నవరాత్రి సందర్భంగా నాలుగవ రోజు అమ్మవారికి వేద పండితులచే అత్యంత వైభవంగా చండీయాగం జరిపించారు. ఉభయకర్తలుగా సూళ్లూరుపేట వాసులు చిట్టేటి పెరుమాళ్ళు గోవిందమ్మ దంపతులు వ్యవహరించారు. చిట్టేటి పెరుమాళ్ళు దంపతులు కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఆ చాపటి తీసే. ఏకాంగీహరాజ్ఞాతికామధర్మనో స్వాహ సహస్రాశ్రమద్రాక్షేత్యస్వరేర్దః ప్రశాంతస్వామిదాంగీర్ణమరిశోపశోభినో స్వాహ వస్తో గచ్చత్ సదానిత్యపరిణాశనిషత్కృతः ఇతస్తేజస్త విజరం తస్మిన్ విజరాశ్రమయ స్వాహ సోజింద్రతదాంతోభ్యః మహర్షయః అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం.
కోట్యః మహర్షయః అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి ప్రతిష్టతి స్వాహా.
నక్షత్రాణి.